గిట్టుబాటు ధర రాలేదు అది ఏ రోజు, గిట్టుబాటు ధర రాలేదు అది ఏ రోజు. రైతే రాజు రైతే సర్వం అంటుంటే అది నిజమేనా, అది ఇంతేనా? గిట్టుబాటు ధర వస్తున్నా అది లేకున్నా ఆగదులే ఈ పోరాటం. పదుల సంఖ్యలో సంవత్సరాలు వెళ్తుంటాయి, ఎప్పటికప్పుడు పురుగు మందులు వస్తుంటాయి. పదుల సంఖ్యలో సంవత్సరాలు వెళ్తుంటాయి, ఎప్పటికప్పుడు పురుగు మందులు వస్తుంటాయి. రైతే రాజు రైతే సర్వం అంటుంటే అది నిజమేనా, అది ఇంతేనా? గిట్టుబాటు ధర వస్తున్నా అది లేకున్నా ఆగదులే ఈ పోరాటం. మధ్య బలపడే దళారి వ్యవస్థ అంతేగా, అది అంతేగా. మధ్య బలపడే దళారి వ్యవస్థ అంతేగా, అది అంతేగా. ఎప్పటికప్పుడు రైతు జీవితం దిగులేగా, దిగులేగా. గిట్టుబాటు ధర రాలేదు అది ఏ రోజు, అది ఏ రోజు. రైతే రాజు రైతే సర్వం అంటుంటే అది నిజమేనా? గిట్టుబాటు ధర వస్తున్నా లేకున్నా ఆగదులే ఈ పోరాటం. పదుల సంఖ్యలో సంవత్సరాలు వెళ్తుంటాయి, వెళ్తుంటాయి. పదుల సంఖ్యలో సంవత్సరాలు వెళ్తుంటాయి, ఎప్పటికప్పుడు పురుగు మందులు వస్తుంటాయి, ఎప్పటికప్పుడు పురుగు మందులు వస్తుంటాయి. మధ్య బలపడే దళారి వ్యవస్థ అంతేగా, అది అంతేగా. ఎప్పటికప్పుడు రైతు జీవితం దిగులేగా, దిగులేగా. ప్రభుత్వాలు ఎన్నో ముందుకు కదిలి వెళ్తుంటాయి, వెళ్తుంటాయి. ప్రభుత్వాలు ఎన్నో ముందుకు కదిలి వెళ్తుంటాయి, వెళ్తుంటాయి. మధ్య బలపడే పురుగు మందుల సంస్థలు, మధ్య బలపడే పురుగు మందుల సంస్థలు, ఎప్పటికప్పుడు కొత్త మందుల ఆవిష్కరణలు, ఎప్పటికప్పుడు కొత్త మందుల ఆవిష్కరణలు. గిట్టుబాటు ధర జిందగి మొత్తం ఇంతేనా, ఇంతేనా? మధ్య బలపడే పురుగు మందుల సంస్థలు, ఎప్పటికప్పుడు కొత్త మందుల ఆవిష్కరణలు. ప్రభుత్వాలెన్నో ముందుకు కదిలి వెళ్తుంటాయి, ఎప్పటికప్పుడు రైతే రాజు అంటుంటాయి, రైతే రాజు అంటుంటాయి, రైతే రాజు అంటుంటాయి. ప్రభుత్వాలెన్నో ముందుకు కదిలి వెళ్తుంటాయి, పేరుకు మాత్రం రైతే రాజు అంటుంటాయి. పేరుకు మాత్రం రైతే రాజు అంటుంటాయి. ఈ చరణాలు నచ్చితే మరి ఎవరైనా ఈ పాటని తీసుకొని ఈ చరణాలకి సరైన మ్యూజిక్ కంపోజ్ చేయాలని, సరైన కంపోజింగ్తో ఈ లిరిక్కి తగిన ఏదైతే ఒక ఫోర్స్గా ఈ పాటని జనాలకి అందజేయాలని మిగతా మ్యూజిక్ కంపోజిషన్ చేసే యూట్యూబర్ వ్యక్తులకు నేను తెలియపరుస్తున్నాను. అదే కాక ఎవరైతే నా సబ్స్క్రైబర్స్ ఉంటారో, నా శ్రేయోభిలాషుల అభిమానులు ఉన్నారో వారందరికీ కూడా ఈ చరణాలు నచ్చితే రైతు జీవితం బాగుపడాలని ఆశిస్తూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ చరణాలను ఆశీర్వదించండి. మరో మంచి మ్యూజిక్ కంపోజిషన్ డైరెక్టర్స్ ఎవరైనా ఉంటే వారు ఈ లిరిక్స్ని జనాల్లోకి ఒక మంచి వేలో ఎమోషనల్గా ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నా. ఎందుకంటే నా దగ్గర పాట పాడే విధానం ఒక్కొక్కటిగా తెలుసుకుంటున్నప్పటికీ సరైన మ్యూజిక్ కంపోజిషన్ నా దగ్గర ఏమీ ఇన్స్ట్రుమెంట్స్ లేవు. తగిన విధంగా మీరు ఈ పాటని రెడీ చేయగలరని ఆశిస్తున్నా. నమస్తే, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ Varun Vasireddy YouTube channel. Like, share, subscribe.
అన్నదాత అన్నదాత మీ అన్నదాత, చెమటోడ్చి ఆహారాన్నందించే రైతన్నా, అనునిత్యం నీ కండదండగా నిలిచే నేస్తం ఎవరన్నా. అన్నదాత అన్నదాత మీ అన్నదాత. నూతన రీతుల సాగుబడికి నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే సస్య రక్షణకు పశుపోషణకి శాస్త్ర విజ్ఞానం అందించి ముందుకు నడిపే తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది అన్నదాత.
అన్నదాత. అన్నదాత.
అన్నదాత అన్నదాత మీ అన్నదాత. అన్నదాత అన్నదాత మీ అన్నదాత. దాత అన్నదాత మీ అన్నదాత, చెమటోడ్చి ఆహారాన్నందించే రైతన్నా, అనునిత్యం నీ కండదండగా నిలిచే నేస్తం ఎవరన్నా. అన్నదాత అన్నదాత మీ అన్నదాత. నూతన రీతుల సాగుబడికి నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే సస్య రక్షణకు పశుపోషణకి శాస్త్ర విజ్ఞానం అందించి ముందుకు నడిపే తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది అన్నదాత.
అన్నదాత. అన్నదాత.